ఫోన్ మాట్లాడుతోందని అక్కను తమ్ముడు చంపేస్తే, తమిళనాడులో సోదరితో స్నేహం చేస్తున్నాడని ఒక యువకుణ్ణి హతమార్చాడు మరో తమ్ముడు. అక్కడ ఇక్కడ హంతకులు తమ్ముళ్లే. రీజన్ కూడా ఇంచుమించు ఒక్కటే, పరువు పోతోందని. అసలు ఏంటి పరువు? మనం సృష్టించుకున్నదే కదా. పరువు పోతే ఏంటి, ప్రాణం పోతే? అసలు ఈ తమ్ముళ్లకు ఏమైంది? ఎందుకిలా హంతకులవుతున్నారు?
తమిళనాడులోని పాళయంకోటలో ఓ యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. నిమ్న కులస్తుడైన యువకుడు అగ్ర కులానికి చెందిన తన సోదరితో స్నేహం పెంచుకున్నాడని తమ్ముడు ఆగ్రహంతో రగిలిపోయాడు. కత్తితో దాడి చేసి అతన్ని చంపేశాడు. తమిళనాడులోని తూతుక్కుడి జిల్లా ఏరల్ సమీపంలోని ఆరుముగమంగళం ప్రాంతానికి చెందిన సెల్వి చంద్రశేఖర్ దంపతుల కుమారుడు ఈ కవిన్ కుమార్. అయితే ఈ 26 ఏళ్ల యువకుడు చెన్నైలోని ఓ IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు. సెలవులు రావడంతో స్వస్థలానికి వెళ్లిన కవిన్ కుమార్ తాతకు అస్వస్థతగా ఉండడంతో పాళయంకోట కేటీసీ నగర్ ఏరియాలో ఉన్న సిద్ధ వైద్య ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. తాతకు చికిత్స జరుగుతుంటే కవిన్ కుమార్ బయట నిల్చున్నాడు. ఆ సమయంలో బైక్ పై వచ్చిన ఓ యువకుడు కవిన్ను పిలిచాడు. మాట్లాడే పని ఉందని పక్కకు తీసుకువెళ్లి ఇదిగో ఇలా కత్తితో విచక్షణారహితంగా దాడి చేసి పారిపోయాడు. అయితే తీవ్ర గాయాలతో స్పాట్లోనే చనిపోయాడు కవిన్ కుమార్. సమాచారం అందుకున్న పాళయంకోట పోలీసులు స్పాట్కు వెళ్లి కవిన్ మృతదేహాన్ని పోస్ట్మార్టంకు తరలించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా కవిన్ను హత్య చేసింది కేటీసీ నగర్కు చెందిన 24 ఏళ్ల సుర్జిత్ గా గుర్తించారు. అతని పేరెంట్స్ శరవణన్, కృష్ణకుమారి ఎస్ఐలుగా పనిచేస్తున్నారని తెలుసుకున్నారు. అయితే ఆ ముగ్గురిని రహస్య ప్రాంతానికి తీసుకువెళ్లి విచారించగా ఇది పరువు హత్యగా తేలింది. ఉన్నత వర్గానికి చెందిన సుర్జిత్ సోదరి కవిన్ కుమార్ బచ్పన్ దోస్తులు. ఇద్దరూ ఒకే స్కూల్లో చదివారు. సుర్జిత్ సోదరి సిద్ధ వైద్య ఆసుపత్రిలో పనిచేస్తుండటంతో ఆమెను చూసేందుకు అప్పుడప్పుడు వచ్చేవాడు కవిన్. అయితే ఇద్దరూ మాట్లాడుకోవడాన్ని సుర్జిత్ అస్సలు సహించలేకపోయేవాడు. తన సోదరితో మాట్లాడవద్దని చాలాసార్లు కవిన్ను మందలించాడట. అయినా కూడా కవిన్ పద్ధతి మార్చుకోకపోవడంతో ఇలా చంపేసినట్టు విచారణలో అంగీకరించాడు సుర్జిత్. సుర్జిత్ పై హత్య, అంటరానితనం నిరోధక చట్టం సహా 4 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. అతని తల్లిదండ్రులను కూడా అరెస్ట్ చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. దీంతో దిగొచ్చిన పోలీసులు శరవణన్, కృష్ణకుమారిని కూడా సస్పెండ్ చేస్తూ వాళ్లను కూడా అరెస్ట్ చేశారు. పరువు పేరుతో మూర్ఖత్వం ఎక్కడో అక్కడ బుసలు కొడుతూనే ఉంది. జరుగుతున్న రక్త చరిత్ర యావత్ సమాజాన్ని నివ్వెరపోయేలా చేసింది. కుల కవరానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇదిగో ఇలా అన్యాయంగా బలైపోయాడు. కోర్టులు కఠిన శిక్షలు అమలు చేస్తున్నా సరే పరువు హత్యలకి ఫుల్ స్టాప్ పడకపోవడం ఆందోళన కలిగిస్తోంది.